అన్నాన్ని వృధా చేయకూడదని చెప్తారు. అన్నం పరబ్రహ్మ స్వరూపం అని చెప్తాం కదా, అన్నపూర్ణాదేవి అని చెప్తాం. నిత్యానందకరీ వరాభయకరీ సౌందర్యరత్నాకరీ నిర్ధూతాఖిల ఘోర పావనకరి ప్రత్యక్ష మాహేశ్వరి అని చెప్తాం కదా మన అమ్మవారికి. చిన్నతనం నుంచి కూడా మనకేం చెప్పారు? మొట్టమొదటగా నువ్వు ఏదైతే ముద్ద కలుపుకుంటున్నావో ఆ అన్నాన్ని తీసుకున్నప్పుడు కళ్ళకి అద్దుకొని అప్పుడు తినమని చెప్తారు కదా అమ్మవారు అని చెప్పి. ఏదైనా కింద మెతుకుపడ్డా కళ్ళకు అద్దుకొని తీసుకో అని చెప్తారు. కానీ ఇవాళ అన్నాన్ని విపరీతంగా వృధా చేస్తున్నారు, డస్ట్బిన్లలో వేసేస్తున్నారు. కిందకి వెళ్ళి అపార్ట్మెంట్లో పైన ఉన్నాం కరెక్టే, మనం ఏం మెట్లు దిగి వెళ్ళక్కర్లేదు, లిఫ్ట్లో నుంచే వెళ్ళి కింద ఏవో మూగజీవులు ఉంటాయి వాటికి వేయచ్చు కదా. అట్లా చేయట్లేదు, డస్ట్బిన్లలో వేసేస్తున్నాం. అదొకటి. ఇంకా ఇంత కావాలో అంత కాకుండా ఎంత కావాలంటే అంత వండేసుకుంటే ఏ మాకుంది కదా అనే ఒకటి ఒక ఆలోచన. పూర్వపు వాళ్ళైతే ఈ పొగ్గులు నిప్పు రాజేయాలి, నిప్పు రాజేసి కుంపట్లన్నీ కూడా వండాలి, ఎవరే సమయానికి వస్తారని చెప్పి కొంచెం ఎక్కువ వండేవారు. అందులో ఎక్కువ మంది సంతానం ఉండేటటువంటి వారు, పెద్ద ఉమ్మడి కుటుంబాలు ఉండేవి, గంపడి మంది పిల్లలు ఉండేవారు. కాబట్టి ఎవరు ఎప్పుడు ఆకలి అంటారో లేకపోతే ఎవరే క్షణానికి వస్తే అప్పుడు ఇంతసేపు కుంపటి రాజేసి చేయాలంటే కష్టమవుతుంది కదా అని చెప్పి కొంచెం ఎక్కువ ఉండేట్టుగా వండేవాళ్ళు. అవి ఎవరన్నా వచ్చి తింటే సరే, మిగిలితే ఏం చేసేవాళ్ళు? మర్నాడు పొద్దున మేము బళ్ళకి వెళ్ళేటప్పుడు మాకు చద్దన్నాలు పెట్టి పంపించేవాళ్ళు. మరి ఇవాళ ఏం జరుగుతోంది? ఇవాళ వేడివేడిగా ఇడ్లీలు, వేడివేడిగా దోశలు వేసి పెడుతున్నాం మనం. అది తప్పైతే కాదు, ఎవరి పిల్లలకి వాడికి వేడివేడిగా పెట్టుకోవడం తప్పని నేను అంటలేదు. చద్దన్నాలు పెట్టకూడదని ఎక్కడా లేదండి, అది ఎంతో బలం అసలు. ఇంత అంతా మిగిలిందనుకోండి, డస్ట్బిన్లో వేయకండి, తీసుకెళ్ళి ఎక్కడన్నా వేయండి. కింద వేస్తే మూగజీవులు కుక్కలో ఏమన్నా ఉంటాయి కదండి, అవి తింటాయి. ఈ మా దగ్గర డబ్బు ఉంది కదా, మా మా దగ్గర ఉన్నటువంటి డబ్బుతో మేము సంపాదించుకుంటున్నాము, సంపాదించుకుంటున్న దాన్నే మేము మా ఇష్టం వచ్చినట్టు వాడుకుంటున్నాము, నీకేంటమ్మా బాధ అని మీరు అడగచ్చు. యథార్థంగా జరిగింది నేను మీకు చెప్తాను, నా కంటితో నేను చూసింది చెప్తాను. చెప్తే మీరే అంటారు నిజం ఇదని. దాదాపుగా ఒక రెండు మూడు నెలల క్రితం నాకు కొంచెం ఒంట్లో బాగోక హాస్పిటల్కి వెళ్ళాను. వెళితే మా కజినే, మా పెదనాన్నగారు అబ్బాయే డాక్టర్లు ఇద్దరూ కూడా, కబర్ది అనేమో కార్డియాలజిస్టు, కృష్ణ సుబ్రహ్మణ్యం అని చెప్పేసి ఆర్థో సర్జన్ అనమాట. సరే, నాకు ఈ ఆర్థో సర్జన్ దగ్గర పని ఉండి నొప్పి వస్తే, నాకు మెడ అది నొప్పి వస్తే వెళ్ళాను. వెళితే అక్కడ ఒక ఆవిడ కూర్చొని ఉంది. ఇక్కడ చేతికి ఇట్లా కట్టేసేసింది. కట్టేసేసి ఉంటే ఏంటి కట్టేసేసింది అన్నాను నేను. అంటే నా ముందు ఆయన చూశాడు. మా అన్నయ్య వాళ్ళ కజిన్, మా మా కజిన్ అని చెప్పా కదా, మా అన్నయ్య ఆ డాక్టర్ గారు, ఆయన డాక్టర్ గారు అసిస్టెంట్ ఉన్నాడు కదా, ఆ అసిస్టెంట్ డాక్టర్ ఉండే అన్నారు, ఏమైంది అని అడిగా. అడిగితే అతను చెప్పాడు, ఆవిడ రైతండి అన్నాడు. అవును, అయితే ఏంటి అన్నాను నేను. అంటే ఆవిడ రోజు ఇట్లా ధాన్యాన్ని వాటిలన్నింటినీ కూడా తీస్తారు కదండి, పత్తిని ధాన్యాన్ని అంతా తీస్తారు కదా, పొలం పనులు చేసుకుంటారు కదా, ఈ పొలం పనులు చేసేటప్పుడు వాళ్ళ సొంత వ్యవసాయము కాబట్టి ఆవిడే ఎక్కువ చేసుకుంటారు. చేసుకుంటున్నప్పుడు ఏమైందంటే ఇక్కడ భుజం దగ్గర ఈ గూడ దగ్గరది అరిగిపోయిందండి అని చెప్పి. అంటే వాళ్ళు ఎంత కష్టపడితే మనకి మెతుకొస్తుందో చూడండి. నన్ను మన దగ్గర డబ్బులున్నాయి, మనం తెచ్చుకుంటున్నాం, వృధా చేస్తున్నాం. కానీ ఈ మెతుకు కోసమని మనకి ఈ మెతుకు పెట్టాలి అని అన్నదాతలు ఎంత కష్టపడుతున్నారో చూడండి. మీ అన్నయ్య గారు ఆవిడకి పొలం పని చేసుకుంటుంది ఆవిడ అని చెప్పి ఉచితంగా ఆపరేషన్ చేశారండి గోడకి అని చెప్పి చెప్పారు. అతను చెప్తే తెలుసు, మా అన్నయ్య చెప్పలే, మా పెదనాన్నగారు అబ్బాయి నాకు చెప్పాల, నేను అడగలేదు, మా అన్నయ్య చెప్పలేదు. తర్వాత నాకు తెలిసిన తర్వాత కూడా నేనంటే ఆ నవ్వి ఊరుకున్నాడు అంతే. అందుకే అంటారు చూడండి, కుడి చేతితో చేసేటటువంటిది దానం ఎడం చేతికి తెలియకూడదు అని. ఇట్లా ఎంతో కష్టపడితే కానీ వాళ్ళు మనకి అన్నం అనేటటువంటిది రాదండి. కాబట్టి మనం ఎప్పుడూ కూడాను తినే ఆహార పదార్థాన్ని దేన్ని కూడాను ఎంత మనకి కావాలో అంత మాత్రమే వండుకుందాం. ఒకవేళ ఎక్కువ ఇప్పుడు ఎవరో బంధువులు వచ్చారు, ఇప్పుడు మనకైతే కుటుంబంలో ఉండేటటువంటి సభ్యుల వరకు అయితే కనుక మనం ఎంతవరకు తింటాం అనేది మనకు తెలుసు కాబట్టి అంతవరకు పదార్థాలు అవి చేసుకుంటూ ఉంటాం. కానీ ఒక్కోసారి ఎవరైనా వస్తూ ఉంటారు, అతిథులు వస్తూ ఉంటారు. అతిథులు వచ్చినప్పుడు మనం ఏం చేస్తాము, కొంచెం ఎక్కువ వండవలసి వస్తుంది. ఎందుకంటే కొంతమంది కొంచెం తినగలుగుతారు, కొంతమంది ఎక్కువ తినగలుగుతారు. వాళ్ళు ఎంత తిని మళ్ళీ అడుగుదామంటే లేకుండా ఉండేట్టుగా ఉండకూడదు కదా అని చెప్పి వండుతాం. అటువంటప్పుడు మిగులుతుంటుంది. మిగిలినప్పుడు ఎవరికైతే కావాలో వాళ్ళని పిలిచి కొంచెం ఓపిక చేసుకొని ఇచ్చేసేయండి. ఆ తృప్తి వేరుగా ఉంటుంది. కాబట్టి ఇప్పుడు నేను చెప్పాను కదా, మనకి ఈ ధాన్యము పండించటానికి ఈ పంట, ఈ ధాన్యమనే కాదు ఏ పంట పండించాలన్నా కానీ రైతన్న ఎంత కష్టపడుతున్నారో చూడండి. కాబట్టి దాన్ని మనం గ్రహిద్దాము, అన్నాన్ని అస్సలు వృధా చేయొద్దు అని చెప్పి నా విన్నపం.